నమస్కారం మీ అందరికీ అమ్మవారి ఆ ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ తెలంగాణ ఆడబిడ్డగా చాలా గర్వపడుతూ ఈ రోజు అమ్మవారికి వస్త్రాలు అర్పించడం జరిగింది పట్టు వస్త్రాలు నేను శ్యామలకు కానీ సంజయ్కి కంగ్రాచులేషన్స్ అన్నా మీకు మీ అందరి కోసం ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళు గట్టిగా రెండు చేతులు పైకి లేపి చప్పట్లు కొడితే ఏలిపిన ఆదిశక్తిహంకాగిన శివ శక్తిని ఏ పేర గలిపిన ఆదిశక్తి ఎంత యుక్తి నీ వేణమ్మాట థ్యాంక్ యూ థ్యాంక్ యూ మదుప్రియ చాలా అద్భుతంగా లాల్ దర్వాజా మీద ప్రాంతంగా మదుపును అండ్ థ్యాంక్ యూ అనా బండి సంజయ్ గారిని చైనా మంత్రివాళ్ళు బండి సంజయ్ గారిని ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి మహాపినిస్తున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అనా ఒకసారి మరొకసారి బండి సంజయ్ గారికి ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞత చెప్తున్నాను ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా మన అమ్మవారిని మర్చిపోకుండా వస్తుంది మన చేతిని శ్యామల గారు ప్రతి సంవత్సరం మన అమ్మవారికి సార సారోమంతో వచ్చి అమ్మవారిని వారు వేడుకుంటూ ఎంత ప్రతి సంవత్సరం కూడా శ్యామల గారు మనందరి ముందు వచ్చేస్తున్నారు వాళ్ళకి గతంలో కూడా గత సంవత్సరము మా ఆలయ కమిటీ మహేష్ గారి గారి అవార్డు ఇవ్వడం జరిగింది శ్యామల గోగులు శ్యామలంగా వారిని గత సంవత్సరం నరేంద్ర మోదీ గారు సత్కరించడం జరిగింది మరి ఆరోగ్య హాటంలో కూడా వారు చాలా గొప్పగా ఆ వేదికమైన ప్రదర్శన చేసింది ఇప్పుడు ఈ దేవాలయానికి ఇచ్చేసింది వారికి సాధనంగా స్వాగతం అవుతూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నారు శ్యామల గారిని జై బోలో మాతా సింహవాయిని అమ్మవారికి జై జై వినబడతలేదు జై బోలో సింహవాయిని మాతా అది అట్లుండాల చాలా సంతోషంగా ఉంది ప్రతి సంవత్సరం సమర్పించినట్టే అమ్మవారికి చీరా సారే పట్టు వస్త్రాలతో పాటు అమ్మవారికి బోనం కూడా సమర్పించాను వెండి బోనం మానవాయితీ ఇక్కడి నుంచే మొదలైంది నాకు సో చాలా సంతోషంగా ఉంది అండ్ ముఖ్యంగా ఈరోజు మన తెలంగాణ గడ్డ మీదున్న మన బండి సంజయ్ గారు త్రిశక్తి ఆలయం అందరికీ చాలామందికి తెలియదు ఆయన సొంత దేవాలయం ఉంది ముగ్గురు అమ్మవార్లని స్థాపించారు అక్కడ నేను కూడా వెళ్ళి బోనాలు సమర్పించడం జరిగింది అప్పుడు సార్ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ సత్సంబంధాలు కొనసాగుతున్నాయి చాలా సంతోషంగా ఉంది ఆయన ఈరోజు సెంట్రల్ మినిస్టర్ అవ్వడం నేనైతే ఇంకా ఇంకా అంచెలంచెలుగా ఆయన ఎదగాలి అలాగే మన బోనాల పండగ తెలంగాణకే పరిమితం కాకుండా యావత్ భారతదేశానికి పరిమితం అయ్యే విధంగా ఆయన కృషి చేయాలి నేషనల్ ఫెస్టివల్ జరుపుకునే విధంగా మనకి ఈ ఈ పండుగను తీసుకెళ్ళగలగాలి ఎందుకంటే ఇట్లా ఆట పాట బోనం ఇంత కల్చర్ ఎక్కడా ఉండదు ఇది స్త్రీని పూజించే పండగ శక్తిని పూజించే పండగ అమ్మవారిని అమ్మని పూజించే పండగ కాబట్టి ఇది మన స్టేట్ వైడ్ కాకుండా సెంట్రల్ వైడ్ కూడా ఈ ఫెస్టివల్ని మనం సెంట్రల్ ఫెస్టివల్ గా జరుపుకునే రోజు రావాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను మీరు కూడా మీ సెంట్రల్ లో ఇది వినిపించాలి అండ్ ఢిల్లీలో కూడా మన ఉనికి మన తెలంగాణ బోనాలు మన పోతరాజు మన తొట్టెల మన పలారంభండ్లు ఢిల్లీ దర్వాజా ముందు కూడా అంటే పంద్ర ఆగస్టుకి జెండా వందరం ఎలాగైతే ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క ఉనికి ఉంటుంది ఈసారి మన తెలంగాణ ఉనికి కూడా అక్కడ ఉండేలాగా చూడాలని నా రిక్వెస్ట్ సార్ థ్యాంక్ యూ సో మచ్ అందరికీ మరి ఒక్కసారి ఆ అమ్మవారి దీవెనలు ఆశీసులు ఉండాలని కోరుకుంటున్నాం అలాగే మన తెలంగాణ చెల్లె తెజ్గా ఆడపిల్లనమ్మ అని ఆడపిల్లలకు ఎంతోమందికి ప్రోత్సహించింది ఎంతోమందికి తన చిన్న తనం నుండి ఒక తెలంగాణ మట్టి మకరందాన్ని ఆడపడుచుల ఉనికిని ఉండాలి ఆడపిల్లనమ్మ అని తన తల్లి కొంగు పట్టుకొని ఎలాగైతే పాడిందో ఇప్పటికీ మన తెలంగాణ పాటలు బోనాల పాటలను పాడుతుంది ఆమె గలం ఇప్పటి తర్వాత బండి సంజయ్ గారు ఒక మాట అన్నారు వంద సంవత్సరాలు ఈ గలం ఇలాగే ఉండాలని అన్నారు ఆ మాట నేను పరంగా అంటున్నా నిజంగా తెలంగాణ కల్చర్ ఇంకా ఇంకా ఉనికిని మీ వాయిస్ నుంచి వేయాలి ఇంకొక పాట పాడి మనం ఫైనల్ చేద్దాం ఒక్క పాట

థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ గారు ఆలయ కమిటీ చైర్మన్ ఆలయ కమిటీ చైర్మన్ రాజేంద్ర గారు శ్యామల గారు ఆలయాల కమిటీ సభ్యులందరికీ చైర్మన్ గారికి అలాగే ఈ మేనేజ్మెంట్ చేసే ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలి ప్రతి సంవత్సరం సగౌరవంగా ఆడపడుచుకి ఒక వస్త్రము పసుపు కుంకుమ ఇచ్చి పంపించడం చాలా సంతోషకరం ప్రా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఈ సేవ అమ్మవారికి ఇలాగే చేయాలి మీరు కూడా ఇలాగే సాధారణంగా మమ్మల్ని ఆహ్వానించాలని మంచి పూర్తిగా అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలి అలాగే ఈ సంవత్సరం మంచిగా పంటలు పండి పాడి పంట వర్షాలు సకాలంగా పడి అందరూ బాగుండాలి రైతులు బాగుండాలి మనమందరం బాగుండాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ అలాగే శివశక్తులకు ప్రత్యేక హోదా ఇచ్చినందుకు ప్రభుత్వానికి కూడా చాలా చాలా ధన్యవాదాలు కృతజ్ఞతలు थैंक यू श... आला प्रधान कार्यदर्शि मारती यादव गारा वाट हमारे मत प्रयागरण